యువకులు చెడు మార్గంలో వెళుతున్నారంటే, వాళ్ళు చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారంటే 100కి 100% వాళ్ళని కన్న తల్లిదండ్రులదే బాధ్యత. ఎస్, ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు ఇలా తయారవుతున్నారని తల్లిదండ్రులు గమనించకపోతే అలాగే తయారవుతున్నారు. అలాగే యువకులు కూడా ఆలోచించాల్సింది ఏమంటే, మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారు, ఎందుకు మంచి మాటలు చెబుతున్నారనే విషయం కూడా ఆలోచన చేయాలి. ఒక మాట గుర్తుపెట్టుకోండి యువకులు, మీ వల్ల సమాజానికి మేలు జరగకపోయినా పర్లేదు, కానీ కీడు జరగకుండా చేసుకోండి. ఎందుకంటే దీనివల్ల మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకి ఎంత చెడ్డనేం వస్తుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకు బానిసలు అవుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. నీకు ఇష్టమైన తిండిని కూడా నువ్వు రోజంతా తినలేవు. అలాంటి రోజంతా చెడు వ్యసనాలతో ఎలా ఉంటున్నావో ఓసారి ఆలోచన చేయి.